గుర్తించామని తెలిపారు. ఇక నిందితుడు రఘు హీరో అల్లు అర్జున్ ఫ్యాన్ అని తెలిపారు. Deputy C M Pawan Kalyan Allu Arjun fans మధ్య సోషల్ మీడియా పోస్టుల వార్ మధ్యలో రఘు అసభ్యకరమైన పోస్టు పెట్టినట్టు గుర్తించామని వెల్లడించారు.
వాక్యులు రాయరు అనరు అని మరొకసారి తెలియజేస్తున్నాను. బాయ్కాట్ పేటీఎం కుక్కల్లారా, సిద్ధంగా దీన్ని దాడిని వైఎస్ఆర్సీపీ నాయకులు ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉండండి అని నేను తెలియజేస్తున్నాను. సామాజిక మాధ్యమాల్లో మీ నాయకుడు పోస్ట్ పెట్టుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులందరూ కూడా సిగ్గుతో తల దించుకోండి. ఎక్కడైతే మీ నాయకుడిని ప్రైజ్ చేస్తున్నారో అక్కడ కుటుంబ సభ్యులను చూడకుండా, ఆడవారని చూడకుండా నీచాతి నీతంగా మాట్లాడుతున్న వాళ్ళకు బుద్ధి చెప్పండి. ఇకనైనా ఆ పోస్టు పెట్టించడం మానుకోండి. పెట్టేవారు ఎవరో గమనించి తగిన చర్యలు తీసుకోండి అని సగ సవినయంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వేములపాటి అజయ్ గారి సూచనలతో ఆరు పట్టణాలు ఉన్నాయి నెల్లూరులో. ఆరు పట్టణ స్టేషన్లకి దుశ్చర్యలు మళ్ళా జరగకుండా కఠినమైన శిక్షలు అమలుపరచాలి. విజ్ఞానం ఆకాశాన్ని అంటుకుంటుంది. ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారో తెలుసుకొని కఠినంగా శిక్షలు అమలు పరచకపోతే రానున్న రోజుల్లో నాయకులుగా చెప్పుకునే మంచి వాళ్ళు ఎప్పుడు ఎవరు కూడా కనపడే పరిస్థితి లేదు. సెన్సార్ బోర్డుకి ఏ విధంగా అయితే సినిమాకైతే సెన్స్ సినిమాకి ఏ విధంగా అయితే సెన్సార్ బోర్డు ఉందో ఆ విధంగా సామాజిక మాధ్యమాల వారు కూడా సెన్సార్ వంటి ఒక అథారిటీని నియమించాలి. ఎవరెవరు పెడుతున్నారు, ఏం పోస్ట్ పెడుతున్నారు, ఎవరి గురించి పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు అనేది కూడా చూడాల్సిన పరిస్థితి ఉందని తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, పేటీఎం కుక్కలకి మరొక్కసారి చెప్తున్నాను, ఇంతకంటే మీరు పీకేదేం లేదు. మా నాయకుడు దేశాన్ని ఉద్ధరించే స్థాయిలో, ప్రపంచం గర్వించే స్థాయిలో, బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి పరిచే స్థాయిలో.
తిరుమలలోని ఎస్వి గోశాలలో వందకు పైగా ఆవులు మరణించాయంటూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించిన